హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. అదేమిటని దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి సంక్షేమ పథకాల యొక్క తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ అదిరిపోయే శుభవార్త అండి. అవ్వాతాతలతో పాటు వితంతు ఒంటరి మహిళ, వివిధ రకాల చేతి వృత్తిదారులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించనుంది. వీరికి ప్రతి నెల ఇచ్చే సామాజిక పింఛను మొత్తాన్ని రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు పెంచనుంది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనల తుది ఆమోదం ఫైలు శుక్రవారం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముందుకు రానుంది. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి పెంచిన మొత్తాన్ని మూడు వేల రూపాయలకు పెంచనున్నట్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెలన్నర క్రితమే ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కోసం పద్దెనిమిది వందల కోట్ల రూపాయల పైగా ఖర్చు చేస్తుండగా జనవరి నుంచి జరిగే పెంపు అనంతరం అది దాదాపు రెండు వేల కోట్ల రూపాయలకు పైగా పెరిగే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.